రామ్మా, కూర్చో.
చెప్పరా.
రే రాముడు, ఎక్కడున్నావురా?
ఆఫీస్కి బయలుదేరుతున్నాను.
సుధ ఇక్కడికి వచ్చింది.
హా ప్రకాష్ బోలో.
ఆ రోజు కొట్టుకున్నాం కదా, తో అటాచ్ ఆద్మీ ఉస్మే ఏక్ మర్ గయా నా, దూసరా ఆద్మీ నా వెంట పడ్డాడు.
పగల్ సాలే, నువ్వెందుకు ఇప్పుడు బీహార్ నుంచి ఊడిపడ్డావు?
ఖతం కర్ దూ.
ఇప్పటికే ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి. అతను నువ్వేమీ చేయొద్దు, తప్పించుకుని పారిపో, అర్థమైందా? Hello hello.
ఏంట్రా డివోర్స్ కావాలని వచ్చిందా? ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పు, పెట్టేస్తాను.
చాలే నోర్మీరా, నీ ప్రోడక్ట్ ఏదో తప్పుందని తను చెబుతుందేంటి?
My God, నా ట్రేడ్ సీక్రెట్స్ ని దొంగలించడానికి ఒక దొర దొరసాని ఎవరెవరో ట్రై చేశారు. వాళ్ళ పప్పులు నా దగ్గర ఉడకలేదు. చివరికి ఇలాంటి ఒక రూమర్ క్రియేట్ చేశారు. ఎప్పుడైతే నా భార్యకి నా మీద అనుమానం కలిగిందో I have made a decision. నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. నా సెల్ ఫోన్ కూడా ఆఫ్ చేసి పడేస్తున్నాను. ఇవాళ లంచ్ మీ ఇంట్లోనే. Now I cannot influence anyone. Food safety commissioner నువ్వే మాట్లాడు.
నా కంపెనీని రేట్ చేయమను.
రే, మీ ఆవిడికి సర్ది చెప్పి ఇంటికి తీసుకెళ్తావని నిన్ను పిలిపిస్తే నువ్వేమిట్రా ఇలా వాగుతావు?
ఉండ్రా, నంబర్ డైల్ చేసేస్తాను. 1 minute. Commissioner గారు మాట్లాడు.
ఎందుకని ఇదంతా?
Hello, sessions court magistrate Varadaraju speaking.
నువ్వు పార్కింగ్లో ఉండు, మళ్ళీ చేస్తాను. Satish, good morning sir.
నా దగ్గర ఒక స్టాఫ్ నెంబర్ ఉంది, అది ఎవరు నాకు తెలియదు.
సార్ చెప్పండి సార్.
9444 00 00 371.
9 sir sir ఎక్కడికి వెళ్తున్నారు?
వీళ్ళు food inspectors from food safety department.
Okay,
Raid చేయడానికి వచ్చారు sir.
I'm Ranganath.
I just come, మీరు లోపలికి తీసుకెళ్ళండి.
మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండండి.
Yes I know.
మిస్టర్ అఖిల్, అంతా చెక్ చేశాను. Everything is okay. Thank you for your cooperation.
Any specific దీని పెద్ద ఇష్యూ చేయకండి సార్. ఎప్పటిలాగా రొటీన్ చెకింగ్ అంతే. This product is very healthy and hygienic. ISO, ISI norms అన్నింటినీ పర్ఫెక్ట్ గా ఫాలో అవుతున్నాం. This company is very transparent. We checked all the departments. The records are very clear. Energy and
రే రాముడు, గవర్నమెంట్ నేను మిస్టేక్ లేదని సర్టిఫై చేసిందిరా.
So that's the end of the game. Sudha, నా మీద నీకున్న నమ్మకం ఇంతేనా?
అందరూ నన్ను కన్ఫ్యూజ్ చేశారు. పైగా విమల్ కూడా చెప్పాడు.
వాడు చిన్నపిల్లాడు, దేవుడికి దెయ్యానికి వాడికి తేడా తెలీదు. హలో,
ఆ బిహారీ ప్రకాష్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వాడి ఫోన్ నుంచి నన్ను కూడా ట్రాక్ చేశారు సార్. మర్డర్లో నేను ఇన్వాల్వ్ అయ్యాను వర్మ ఎదురు తెలియదు సార్.
ఓకే.
She warned, మీరు చేసే అక్రమాలను ఎవరు ఎదిరించినా వాళ్ళని అంతం చేస్తారని చెప్పింది. You murdered Volga. ముందు రఘు, ఇప్పుడు వోల్గా, నెక్స్ట్ ఎవరు?
అఖి, ఈ టైంలో స్విమ్మింగ్ ఏంటి? Come, let's have dinner. ఆకలేస్తోందిరా, come.
నాకు ఇప్పుడేం వద్దు.
అలాగా, వెళ్ళి రెస్ట్ తీసుకో. వావ్, హే కమ్ కమ్, మేము వడ్డించుకుంటాం.
సరేనయ్యా.
Hey, are you all right? Raid వల్ల డిస్టర్బ్ అయ్యావా? అంతా మన మంచికే జరిగింది. ఇప్పుడు చూసావా, మన ప్రోడక్ట్లో ఏ ప్రాబ్లం లేదని ప్రెస్ వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళే అనౌన్స్ చేశారు. అండ్ కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా మనకింత పాజిటివ్ పబ్లిసిటీ వచ్చుండేది కాదు. తిను అఖి.
ఏంట్రా ఇంకా డల్గా ఉన్నావు? సతీష్తో ప్రాబ్లం అని విన్నాను. GM చెప్పారు. I actually wanted to talk to you about it. నాకెందుకో సతీషే మన రైవల్ కంపెనీస్కి స్పైగా పనిచేస్తున్నాడని అనుమానం. ఆ రష్యన్ పిల్లకి వీడికి ఏదైనా కనెక్షన్ ఉండుండొచ్చు. విమల్ డెత్లో వీడు ఇన్వాల్వ్ అయి ఉంటాడని నా డౌట్. వాడి మీద కోపం వస్తుంది కదా. విమల్ నీకు తమ్ముడు మాత్రమే ఓకే, కానీ వాడు నా రక్తం పంచుకున్నాడు. నాకు ప్రేమ ఉంది. నాకు వాణ్ణి అడ్డంగా నరికేయాలంత కోపం ఉంది. కానీ కోపం చేతకాని వాడి ఆయుధం. బాణాన్ని ఎదుర్కోవడం గొప్ప కాదు. ఆ బాణం వేసింది ఎవరు, బాధ్యులెవరు, కారణం ఏమిటో కనిపెట్టాలి. వాడి రూట్లోనే వెళ్ళాలి. కనిపించకుండా వెనకాల నుండి నడిపించే ఆ ద్రోహి ఎవరో కనిపెట్టాలి. వాడి పవర్ని, సామ్రాజ్యాన్ని నేలమట్టం చేయాలి. అర్థమైందా? ఈ రోజు వరకు నేను ఒక ఫూల్ని. ఇప్పుడు అర్థమైంది.